అంటే జనరల్‌గా నార్మల్ ప్రమోషన్‌లు వస్తాయని, మూవీ ప్రమోషన్‌లు అవ్వచ్చు.
హ్మ్.
సో, మిగతా ప్రమోషన్‌లు వస్తాయి. బా హ్మ్, ఎక్కువగా మనీ వస్తదని విన్నా. వినడమే చాలా మందిని చూసా. సో, మీ వరకు అలాగ ఎవరు రాలేదా?
హ్మ్. నా వరకైతే రాలేదు.
అయ్యో! మీ ఐడీ ఇంకా ఎళ్ళలేదు వాళ్ళ వరకు.
నా వరకు <chuckles> నా వరకైతే రాలేదు. బట్ చాలా మందికొస్తున్నాయి. నా ఫ్రెండ్స్‌కి కూడా వస్తున్నాయి.
హ్మ్. బ్రాండ్ ప్రమోషన్‌లు ఇవన్నీ వస్తాయంట.
హ్మ్.
దానివల్ల ఎక్కువ మనీ వస్తదని విన్నా.
అవును. వస్తుంది.
హ్మ్. మరి రాలేదా మనకి?
నాకు రాలేదు.
వస్తే నాకు చెప్పండి సార్. షేర్ షేర్ చేసుకుందాం.
<laughs> మీకిచ్చే మీకిచ్చేస్తాను. మీరు చేయండి.
షేర్ చేసుకుందాం. అంతా వద్దులేండి. సగం సగం షేర్ చేసుకుందాం.
ఓకే.
సో, అంటే లైఫ్‌లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది. అంటే మీరు సో, ఏం
నాకుంది. నేను చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని.
చంపారా అప్పుడే?
చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని. వద్దని ఖతం.
అయిపోయింది. ఖతం హో గయా. ఇప్పుడు అది చెప్పండి ఒకసారి చూస్తా. కొంచెం నీలోసి పాలోసి కావాలి పెరుగుతదేమో చూద్దాం.
<chuckles>
సో, ఏంటసలు?
నేనొక యాక్టర్‌ని అవుదాం అనుకున్నాను.
హ్మ్.
వెళ్ళాను. అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను.
హ్మ్.
అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను.
అవునా?
హ్మ్. హ్యాండ్ కట్ చేసేసుకొని ఇంకా హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను. అండ్ మమ్మీ వాళ్ళంతా ఏడుస్తూ, "నువ్వు తప్ప ఇంకెవరు లేరు కదా నాకు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? అది కాకపోతే ఇంకోటొస్తుంది. నువ్వు ఎందుకు బాధపడతావు? వెయిట్ చెయ్యి, వెయిట్ చెయ్యి అన్నీ ఆ దేవుడే చూస్తాడు. వెయిట్ చెయ్యి" అని చెప్తూ నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది మా అమ్మ.
హ్మ్.
లేదంటే నేను ఎప్పుడో చనిపోయి ఉండేదాన్ని. ఆ పెయిన్‌కి ఆహ్, <tsk> ఏమంటారు వీళ్ళు బయట మాటలు, నువ్వు రా ఈడకి అనేది అదంతా అసలు నా వల్ల కావట్లేదు వినడానికి.
హ్మ్. అంటే ఇంకోటి పేరెంట్స్‌కి గూడా అంటే <tsk> ఇప్పుడు కొడుకనుకో ఎలా తిరిగినా వాడొక సమాధానం చెప్పుకుంటాడో, లేకపోతే ఎళ్ళిరా నా కొడుకుని అడుక్కోరా అని ఈళ్ళంటరు. బట్ కూతురనేసరికి నలుగురు చెప్పే <tsk> మాటలనేవి కొంచెం గట్టిగా తగులుతాయి. సో, మీ మమ్మీ గారు ఎలా వద్దు హ్మ్.
గట్టిగా తగులుతది. నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తదమ్మ.
సో
నేనేం చేసినా గాని ప్రతీది అమ్మకి చెప్పే చేస్తా.
హ్మ్. సో, ఎప్పుడైనా ఆపేయమ్మా ఎందుకు మనకివి అని అనలేదా? <clears throat>
అనలేదమ్మ. సపోర్ట్ చేసింది. "నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు.
హ్మ్.
నేనున్నా వెనక. నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి.
హ్మ్.
నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి. నీకు ఆ రాత రాసి పెట్టుంటే అది జరుగుతది.
హ్మ్.
లేదనుకుంటే మన బతుకింతే" అంటది ఒకటే మాట.
హ్మ్. జనరల్‌గా ఏంటంటే ఎక్కువగా మనకి ఆహ్, ఒక ఊత పదం అంటారు. ప్రపంచంలో ఈ నలుగురుంటారు. ఆ నలుగురు ఏమనుకుంటారు? ఈ నలుగురు ఏమనుకుంటారు? <tsk> ఇరుగురు ఆ నలుగురు మీకెప్పుడైనా తగిలారా?
తగిలేరు.
<chuckles> భలే చెప్తాను సరే. తగిలారు తగిలారు.
<chuckles> తగిలేరు.
<chuckles> ఆ! సో, ఏమనాలి? మీరప్పుడు రియాక్ట్ ఎలా ఇచ్చేవాళ్ళు ఆళ్ళకి సమాధానం?
నేనొకటే చెప్పా. నా లైఫ్ నేను చూసుకుంటున్నాను. నేను తిండి కోసమే చేస్తున్నాను. నేనేమి ఇది చేయట్లేదు నేను.
హ్మ్.
నేను మా అమ్మని చూసుకోవాలి. నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి. నాకంటూ ఎవరు లేరు మగ దిక్కు.
హ్మ్.
నేను ఇదే చేసుకుంటా. మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు.
హ్మ్.
సో
సో వాళ్ళకి ఇవ్వాల్సిన స్ట్రాంగ్‌గా వాళ్ళకి ఇచ్చేసారు.
ఇచ్చేసా.
వాళ్ళు మూసుకొని ఉన్నారు. Very good. Thank you so much and valuable time అయితే ఇచ్చారు. అండ్ నిజంగా చెప్తున్నా, మీ స్మైల్ అయితే నిజంగా బాగుంది.
అమ్మో!
అండ్ కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి కామన్. ఎవరికైనా లేకపోతేనే బోర్ కొడుతుంది లైఫ్. సో అలాంటివన్నీ మ- పక్కన పెట్టుకోకుండా, సో పక్కన పడేసి ఇండస్ట్రీలో మీకు తగిలింది ఒకడే, ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్.
గట్టిగా ట్రై చేయండి, మంచి స్టేజ్కి వెళ్తారు. మనం మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం ఎప్పుడు యాక్టర్గా అయ్యాక.
ఓకే.
ఓకేనా?